పెంచిన జీతాలను వెంటనే అమలు చేయాలి. పెంచిన జీతాలను వెంటనే అమలు చేయాలి. బకాయి ఉన్న ప్రతి బిల్లును కూడా వెంటనే జీవో విడుదల చేయాలి. పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరు. జిందాబాద్ సిఐటియు. పెంచిన జీతాలను వెంటనే అమలు చేయాలి.
మేము ఇప్పుడు పెంచిన జీతాల కోసం మేము పోరాడుతున్నాం. మాకు ఇవ్వాల్సిన జీతాలు కూడా ఇవ్వలేదు. 4 నెలలు అవుతుందండి. 4 నెలల నుంచి ఎదురు చూస్తున్నాం, ఇస్తాం ఇస్తాం అంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు చాలా కష్టాలు పడుతూ మేము బ్రతుకుతున్నాము. రిక్షా తొక్కినాడైతే ఏ రోజు కూలి ఆ రోజు వస్తూనే ఉంటుంది. కానీ మాకు కూడా అలా వచ్చి కూడా అవకాశాలు లేవు. మరి ఏంటంటే పని చేసుకొని బ్రతుకుదాం అంటే అన్ని పనులు కూడా మాకు అప్పచెప్పి మా ఇంట్లోనే పనిలాగా మాకు ఈ ఒక ఎండి ఆఫీస్ నుంచేటి, ఒక హాస్పిటల్ నుంచేటి, ఒక ఎంఆర్ ఆఫీస్ నుంచేటి, ఇంకా ప్రతి వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఈ పని చేయాలమ్మా, ఈ వాటర్లు మీరు కనీసం వాటర్లు బిఎల్ వాళ్ళు పని చేస్తున్నారు కాబట్టి మాకు ఈ పని చేయాలి మీరు కంపల్సరీ. అలాగే హాస్పిటల్కి వెళ్తే పిహెచ్సి నుంచి డాక్టర్ గారు మాకు ఈ సహాయం చేయాలమ్మా, ఆశాలు ఒక పక్కన పెట్టండి, మీరు చదువుకున్నారు. ప్రతి వాళ్ళు కూడా అన్ని సంస్థలు కూడా మాకే ఇబ్బందులు పెడుతున్నారు. కంపల్సరీ మేము చేసి చూపిస్తున్నాం కూడా పని. ప్రతి ఒక్కరు కూడా మాకు ఇంత బానిసలాగా మమ్మల్ని వాడుకుంటున్నారు బాగానే ఉంది. కానీ చంటి పిల్లలకి మాకు రేషన్ కూడా 2-4 నెలల నుంచి రాలేదు. కూడా ఆ డబ్బులు మదుపు పెట్టుకొని మేము వాళ్ళకి వండి పెడుతున్నాం. మా ఇంట్లో తెచ్చి 4 నెలల నుంచి పిల్లలకు వండి పెడుతున్నాం. జీతాలు మాకు ఇవ్వకపోయినా సరే మీ పిల్లలకు వండి పెట్టుకుంటున్నాం. సార్ మీరు మా ఎందుకు దయించి మీరు ఎలాగైనా సరే మాకు మా జీతాలు మాకు ఇప్పించాలి, పెరిగిన జీతాలు మాకు ఇవ్వాలి. ఏ అధికారులు కూడా మమ్మల్ని ఎందుకు కూర్చున్నారు, ఈ వర్షంలో తడుస్తున్నారు, గొడుగులు మూసుకొని కూర్చున్నారు, మీకు ఎందుకు ఈ కష్టం అని ఒక అధికారి కూడా మా దగ్గర పని చేయించుకునే అధికారులు వాళ్ళ ముందునే మేము చేసినా సరే ఎందుకమ్మా మీరు ఇలా చేస్తారని అడగలేదు. కానీ ఇంత వర్షంలో కారులో నీళ్ళలాగా వెళ్ళిపోయి రూమ్ లో కూర్చున్నా, నీళ్ళలో మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకమ్మా తిండి తెప్పలు లేకుండా ఈ వర్షంలో మీరు ఎలా తడుస్తున్నారు, మా కోసం కాదు మీ పిల్లగాని వచ్చి మాకు పని చేస్తున్నారు కదా, మీకు ఎందుకమ్మా ఈ కష్టం అని ఏ అధికారి కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ప్రతి అధికారి మాకు పని చెప్పిన వాళ్ళు మమ్మల్ని చేయమని అడిగిన అధికారులు ఉన్నారు. కానీ మీరు ఎందుకు ఈ తుఫాన్లో ఉన్నారు, ఈ గాలిలో ఉన్నారు, ఈ ఈదుల్లో ఉన్నారు, ఈ వర్షంలో ఉన్నారు, మీకేటో మీ కష్టం ఒక అధికారి కూడా వచ్చి మమ్మల్ని ఆలోచించి అర్థం చేసుకొని అడిగే వాళ్ళు ఎవరు మాకు లేరు.